Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మన సబ్స్క్రైబర్ వచ్చేసి నా కొడుకు సుభాష్ అనమాట. సుభాష్ హైదరాబాద్ వచ్చాడు కదా, ఆర్మీలో ఉంటాడు. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఆ చిన్నది ఒకటే గోల పెడుతోంది. సో లంచ్కి వెళ్తున్నాను అనమాట నేను వాళ్ళ ఇంటికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత రిమైనింగ్ వీడియో కంటిన్యూ చేస్తాను. నాకు ఎలా welcome చెప్తుంది చూడండి ఇది. సుభాష్ వాళ్ళ పిల్లలు. ఫైనల్లీ వచ్చేసాను వాళ్ళ ఇంటికి. ఓకే, హాయ్ చెప్పండి.
Hi hello.
ఏమి ఇస్తా?
మొబైల్ లైట్ వెలుగుతుందమ్మా.
వా, నువ్వే పెట్టు. ఓకేనా వీడియో తీస్తే?
నాను అని బ్రాస్లెట్ చేసింది.
సుభాష్ హాయ్ చెప్పు అందరికీ, మన వాళ్ళందరికీ.
Hi hi friends, hi sisters,
ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు తెలుసా అందరు. ఇటే ప్రలైట్ వరకు.
hi.
ఇదిగోండి, ఫైనల్లీ నేను సుభాష్ దగ్గరకు వచ్చేసాను. అండ్ సుభాష్ వాళ్ళ పిల్లలు. కోడలమ్మ వస్తావా?
మమ్మీ
స్పెషల్గా తీస్తా మమ్మీని కదా. ఇగో ఇదే, ఇగో నాకు బ్యాండ్ పెట్టారు. ఇది మీరే తయారు చేశారు కదా?
నాను అని.
నాను అనుందా? ఏదో ఒకసారి తీసి చూపి. వావ్, NAANU.
ఫ్రెండ్షిప్
ఓహో, నిన్న కూర్చొని తయారు చేశారు ఇద్దరు. ఎంత క్రియేటివిటీ కదా. లవ్ you నాన్నలు. సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది అది సౌండ్. సో సుభాష్ వాళ్ళ పూజ గది. వావ్, ఎంత బాగుందో అసలు. చిన్నగా ఉంది, చక్కగా ఉంది. ఓన్ హౌస్ కదా సుభాష్, చాలా బాగుంది. ఇంక ఇక్కడేమో కిచెన్ ఫస్ట్. మా కోడలు రకరకాల వంటలు చేస్తుంది నా కోసం.
కోడలు అంటే చెప్పి చెప్తాను.
కోడలు చున్నీ వేసుకుందిగా,
లాస్ట్ మూమెంట్లో కోడలు.
కోడలు తీయట్లేదులే. వావ్, అసలు కానీ భలే ఆర్గనైజ్ చేసుకున్నారు తెలుసా ఇల్లంతా కూడా. క్యూట్ క్యూట్గా చిన్న కిచెను ఏమో చేస్తుంది ఇక్కడ నా కోసం. ఏమేం చేసావేంటి?
దొండకాయ పప్పు,
ఇది పప్పు, దొండకాయ, అన్నం.
అన్నం.
ఇది వాష్ ఏరియానా? ఇది వాష్ ఏరియా, వాషింగ్ మిషను.
నువ్వు రాతే వస్తుంది.
కానీ ఎంత చక్కగా ఉందో అసలు. ఓకే, ఇది వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమా? బాగుంది. ఎంత బక్కగా ఉన్నావు అప్పుడు ఇద్దరు. ఇప్పుడు కూడా అట్లనే ఉన్నావులే, కానీ కొంచెం చేంజ్ ఫేస్ అంతే. బాగుంది ఇది. ఇది ఎవరు చేశారు? కొన్నదేనా?
కోడలు ఆర్మీలో
ఓ వావ్, సూపర్.
ఉన్నప్పుడు అవన్నీ.
బా, దక్షిణామూర్తి స్వామి.
ఎంత బాగుందో అసలు, ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారంటే ఇల్లు సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది అసలు. ఇవి ఎక్కడెక్కడ కొనుక్కొచ్చారో కానీ ఇవన్నీ. రాజస్వామి, ఇవి అసలు ఫొటోస్ అంటే. నేను వస్తూ వీళ్ళకి పని పెట్టేశాను.
అలా ఏం లేదు.
ఇది పిల్లల రూమ్, సూపర్ ఉందిరా. Welcome.
మా మమ్మీ చేసిన డ్రాయింగ్స్.
ఇవన్నీ నా కోడలి పిల్ల ఆర్ట్స్ అన్నమాట. సో అదే మీకు కూడా వచ్చింది. ఎక్కడికో ఎంత క్యూట్ ఉన్నారు ఇద్దరు.
మా చెల్లితో దిగిన ఫస్ట్ ఫోటో.
అదా, ఓ సూపర్ ఉంది, బాగుందిరా, భలే చక్కగా ఉంది మీ రూమ్ కూడా నీట్గా.
మాది ఎప్పుడు నీట్గానే ఉంటుంది.
మొక్కలు చూద్దామా? మొక్కలు చూద్దాం. దేవుడి రూమ్ వేసేసి రాపో.
డోర్ కాదు అది, కొంచెం డోర్ ఇట్లా అయ్యి గాలి వస్తుంది. చాలు.
అసలు వీళ్ళ ఇంట్లో మొక్కలు ఉన్నాయి. ఇటా ఇటా ఇటేనా? అసలు ఎంత బాగున్నాయో అసలు చక్కగా. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయంటే అసలు ఉన్న కొంచెం ప్లేస్లోనే ఉసిరి చెట్టు. ఇది బ్రహ్మకమలం కదా, ఇదిగో బ్రహ్మకమలం మొక్క చూడండి ఎంత పెద్దగా ఉందో.
మొగ్గ అంగుంది.
ఇలా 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 ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడ మొగ్గ వచ్చేసింది. అసలు ఎంత బాగుందో అసలు బ్రహ్మకమలం మొక్క ఎంత పెద్దగా ఉందో. అండ్ మందార పూలు, ఓ ఇక్కడే కరివేపాకు చెట్టు కూడా. సూపర్. ఇదేం చెట్టు? పూలు బాగున్నాయి.
అవి ఇంకా పెద్దగా వస్తే బాగుంది.
రోజ్ మొగ్గ, తమలపాకు చెట్టు. వావ్ వావ్ వావ్, సూపర్ అసలు. అసలు ఇక్కడ ఉన్నాయి భలే కనకాంబరాలు, కనకాంబరాలు వామాకు కదా తుప్పునా.
మేము రోజు మార్నింగ్ తింటాం.
నేను బజ్జీలు చేస్తా వీటితో, సూపర్ ఉంటాయి తెలుసా. వావ్, కలబంద.
చిన్న పాట్లో చాలా హెల్దీ.
ఓ ఇది కూడా నల్లేరు, ఇది పచ్చడి బాగుంటుందట.
అవును.
డ్రాగన్ ఫ్రూట్ అక్కడ పైకి వెళ్ళి అక్కడ అక్కడ వరకు.
ఓ అవునా, డ్రాగన్ ఫ్రూట్ దా? ఓ ఇది డ్రాగన్ ఫ్రూట్ దట మొక్క. అసలు వీళ్ళు వెయ్యని మొక్క లేదు ఇక్కడ. ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా అసలు ఒక గార్డెన్. చూడండి ఎంత పైకి ఉందో, అక్కడ దాకుంది. ఓ అమ్మ అక్కడ దాకుంది.
ఇంకా చాలా కట్ చేసాం మేము.
చాలా పెద్ద చాలా.
ఇండి ఇది నల్లేరు మొక్క చూడండి, నల్లేరు పచ్చడి చేస్తారు కదా, నల్లేరు మొక్క ఇది.
భలే ఉన్నాయి అసలు మొక్కలు.
సో ఇంకా లంచ్ దగ్గరకు వచ్చేసామన్నమాట. లంచ్ ఇంకా అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. నా కోడలు నైటీలో ఉందని చెప్పి తర్వాత తీద్దామని చెప్పి ఊరుకున్నాను. అసలు చిన్నదైతే అసలు వదలట్లేదు అనమాట. కంచంలో అన్నం నువ్వు పైన కూర్చోమ్మా, కింద కూర్చోద్దు అని చెప్పి పైనే కూర్చోబెట్టాడు. నాకు టీపై అరేంజ్ చేశాడు. సో అందులో అన్నం, పప్పు, కూర వేసి ఇచ్చేసింది నాకు. అండ్ చిన్నది చూడండి అసలు ఎట్లా చేస్తుందో, అల్లరి అల్లరి చేస్తుంది చిన్నది అసలు. చూడండి ఈ రోజుకి సరిపోతుంది అనమాట, అదొక రోజుకి సరిపోతుంది అన్నం నాకు, ఇంకా మిగులుతుంది కూడా. సో చాలా బాగుంది పప్పు కూర కూడా చాలా బాగుంది. కొంచెం మామిడికాయ కారం ఒక ముక్క వేయి నాన్న అని చెప్పి అడిగాను నేను. సో అదొక ముక్క వేసింది. చక్కగా హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ తిన్నామన్నమాట. చాలా బాగున్నాయి, చాలా యమ్మీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. సో భోజనాలు అయితే చేసేసాము. ఎంత బాగుందంటే అంత బాగుంది వంట. చాలా బాగా చేసింది, సింపుల్గా చేసింది. ఒక పప్పు ఒక కూర చేసింది. అండ్ పెరుగు కూడా చాలా కమ్మగా ఉందన్నమాట. నెయ్యి వేసుకో నాను అని చెప్పి తీసుకొచ్చి నెయ్యి వేసింది చూడండి, నాను నెయ్యి వేసుకో అని. సో సూపర్ అయితే సూపర్ ఉంది. ఇంకా సుభాష్ కూడా అక్కడ కూర్చున్నాడు వచ్చి. అది చూడండి అసలు దాని ముచ్చట్లు, అదైతే అసలు ఎంత ముచ్చట్లు చెప్తుందో, చాలా ముచ్చట్లు అసలు నోరు తెరిచినట్టే ఉంది.
సో మేమిద్దరం ఐస్ క్రీమ్ తింటున్నాం. ఎక్కువ తిననులేండి, మళ్ళీ మీకు షుగర్ కదా ఐస్ క్రీమ్ ఎందుకు తింటున్నారు అంటారు కదా, కొంచెమే తింటాను, ఓకేనా? హాయ్ సుభాష్, చెప్పు నీ ఫీలింగ్ చెప్పు.
అమ్మను కలిసాను ఈరోజు, చాలా హ్యాపీగా ఉంది.
నాకు అసలు ఎలా కనెక్ట్ అయ్యాడో యూట్యూబ్లో నాకు తెలియదు అసలు నిజంగా. సుభాష్ అమ్మ నేను ఆర్మీ అంటే అప్పటి నుంచి జై జవాన్ జై కిసాన్ అని మేము మాట్లాడుకుంటుండే. ఒకరోజు నేను చెప్పలేదని, అమ్మ నాకు జై జవాన్ జై కిసాన్ చెప్పలేదు మీరని మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చెప్పించుకున్నాడు. కానీ చాలా అసలు ఎంత చక్కగా కనెక్ట్ అయ్యాడో. పిల్లలు కూడా నాని నాని అనుకుంటూ నాకు యూట్యూబ్ అయితే ఇంత చక్కటి ఫ్యామిలీ ఇచ్చింది నిజంగా. లవ్ you నానా.
Love you నాన్న.
love you అమ్మా.
నా కోడలు రెడీ అవ్వాలంట. రెడీ అయ్యాక వచ్చి వీడియో అంత అయిపోయాక లాస్ట్కి వచ్చి ఫోటో దిగిపోతుంది అనమాట, మెరుపు తీగలాగా. అట్లనే ఉంది మెరుపు తీగలాగానే. బాయ్ అందరికీ.
Bye bye. Bye bye.
బాయ్.
ఎంతమంది ఎన్ని రకాల ఆర్టిస్టులు ఉన్నారంటే అసలు, ఓ ఇట్లా తీసిరా, ఎన్ని రకాల ఆర్టిస్టులు ఉన్నారంటే అసలు మామూలుగా లేదన్నమాట. ఇగో ఈమెమో బ్యాంగిల్స్ చేస్తుంది, థ్రెడ్ బ్యాంగిల్స్. వీళ్ళేమో మళ్ళా నా కోసం ఒకళ్ళు బ్రాస్లెట్ ఒకళ్ళు కీ చైన్ చేశారనమాట.
Nice super star.
ఇదిగోండి సుభాష్ వైఫ్ పొద్దు నుంచి రాకుండా తప్పించుకుంటూ తప్పించుకుంటూ పోయింది నా కోడలు బక్కపిల్ల. ఈ బక్కపిల్లకి ఇద్దరు బక్కపిల్లలు, ఈమెకి ఇంత ఉంది, ఈమెకి ఇంత పిల్లలు మళ్ళా.
చూసారా, ఇదన్నమాట సంగతి. ఇది మళ్ళీ మధ్యలో బుడంకాయ వస్తుంది ఇట్లా. హాయ్ చెప్పు.
బాయ్.
సుప్రియ, సుప్రియ కోడలు నాకు. Okay bye. ఇంక నేను వెళ్తున్నాను ఇక్కడ నుంచి. మొక్కలు తీసుకున్న రెండు మొక్కలు, బ్రహ్మకమలం మొక్క అవును, అండ్ ఏంటిది అది, వామ్ చెట్టు, వామ్ చెట్టు చిన్న కొమ్మ తీసుకున్నా అనమాట. సో అవి ఇంటికి వెళ్ళాక వాటర్లో పెట్టేస్తా నేను. ఆ ఇంటికి వెళ్ళాక కుండీ కొని అందులో పెట్టేస్తా. ఇంకొక 1 వీక్ ఆ ఇంటికి వెళ్ళడానికి, నెక్స్ట్ బుధవారం. Okay bye bye Subhash, bye చిట్టి తల్లి. అదేది పెద్దది.
బయట.
సో నేను వెళ్ళిపోతున్నాను ఇంకా, బాయ్. ఆటో బుక్ చేసుకొని.